శారీ మొత్తం ఇలా బంచెస్ వర్క్లా ఉంటాయి చూడండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా మనకు బంచెస్ రింగ్ వర్క్ వస్తాయి. బార్డర్ కూడా చిన్న శారీ మొత్తం అప్ టు బాటమ్ వరకు ఉంటాయి. దాని తర్వాత మొత్తం ఇస్కట్లోనే మొత్తం all over up to bottom వరకు ఇలానే వస్తాయి చూడండి. వర్క్లో కూడా చాలా డీటెయిలింగ్గా ఉంది మనకు. క్రీమ్ ఉన్నాయి, మెరూన్ ఉన్నాయి, డల్ కలర్ జరీలో మనకు శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే బర్డ్స్ వస్తాయి చూడండి. ప్యారెట్స్ ఉన్నాయి, పీకాక్స్ ఉన్నాయి. ఇవి చూడండి, పళ్ళు కూడా చాలా మంచిగా ఉంటాయి చూడండి. డిజిటల్ పళ్ళులో ఉన్నాయి మనకు. వర్క్లో కూడా మొత్తం ఫుల్ ఇలానే ఆల్ ఓవర్ జాలు వస్తాయి మనకు. కొంగుల దగ్గర చాలా బాగా ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత ఇస్కట్లో ఉంటాయి మనకు చూడండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే కంచి బూటాలా వస్తాయి చూడండి. కంచిల బూటాలో కూడా మనకు పికాక్స్ ఉన్నాయి, చుట్టూ ఉన్నాయి చూడండి. మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే మీనా వస్తాయి. బార్డర్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కావాలి, డిఫరెంట్ కూడా ఇవి డిఫరెంట్ ఐటమ్గా ఉన్నాయి చూడండి. మొత్తం యానిమల్ ప్రింట్స్ ఉన్నాయి. ఇవి యానిమల్ ప్రింట్ ఫస్ట్ టైం మన దగ్గర వచ్చినాయి చూడండి. New concept, new item, new pattern లాగా చూడండి. ఇట్లాంటి రకాలు, ఇట్లాంటి ప్యాటర్న్స్, ఇట్లాంటి డిజైన్స్ అంటే ఓన్లీ కచ్చి టెక్స్టైల్కి రావాలి. వీటిని కలంకారీ ప్రింట్లో కూడా మనకు 30 కలర్స్ కలంకారీ ప్రింట్ ఉంది. ఇవి మొత్తం పెన్ కలంకారీ షెల్లాగా ఉంటాయి మనకు. పెన్ కలంకారీ వస్తాయి కదా, దానికంటే సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి మనకు ఇవి. హై వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Kachhi Textile. ఇది మన అడ్రస్ చాలా సింపుల్గా ఉంది, మదీనా బిల్డింగ్ పక్కన SBI line. ఈ రోజు పెళ్లి కోసం మీకు మ్యారేజ్ సీజన్ ఐటమ్స్ ఉన్నాయి కదా, చాలా బాగా బాగా డిమాండ్ వల్ల ఇట్లా పెట్టుకుంటేనే మీరు వెళ్ళిపోతాయి. అట్లాంటి కొత్త బిజినెస్ వల్ల కూడా చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. దీని లాభం కూడా మంచిగా ఉంటాయి మనకు. ఇట్లాంటి ఐటమ్స్ పెడితే గిరాక్ మన దగ్గర తిరిగి తిరిగి వస్తారు. లాస్ట్ దాకా వీడియో చూడండి, చాలా సూపర్ హిట్ ఐటమ్ చూపిస్తున్నాం. ఇప్పుడు చాలా బాగా లైట్ వెయిట్లో మనకు ఈ రోజు వీడియోలో కూడా మనకు మొత్తం టోటల్గా లైట్ వెయిట్ ఐటమ్ ఉన్నాయి. ఇవి టిష్యూ మీద, కంచి టిష్యూ మీద ఉన్నాయి మనకు. కంచి టిష్యూ మీద మొత్తం గద్వాల బార్డర్ వచ్చేసి ఆల్ ఓవర్ కలంకారీ ప్రింట్ ఉంటుంది చూడండి. కలంకారీ ప్రింట్లో కూడా మనకు 30 కలర్స్ కలంకారీ ప్రింట్ ఉంది. ఇవి మొత్తం పెన్ కలంకారీ షెల్లాగా ఉంటాయి మనకు. పెన్ కలంకారీ వస్తాయి కదా, దానికంటే సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి మనకు ఇవి. దీని పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు వస్తాయి చూడండి. 1 గ్రామ్ గోల్డ్ పళ్ళు వస్తాయి మనకు. దీని బ్లౌజ్ వచ్చేసి మనకు సెల్ఫ్ బ్లౌజ్ వస్తాయి చూడండి. 20 డౌన్ బ్లౌజ్ వస్తాయి. ప్రింట్ కూడా మనకు సెల్ఫ్ వస్తాయి. దీని తర్వాత ఈ స్పెషాలిటీ ఏమున్నాయంటే దీనిలో 30 కలర్స్ డిజైన్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి మనకు. 30 కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి ఇవి కలంకారీలో మనకు. దీని కలర్ మ్యాచింగ్ ప్యాటర్న్ సూపర్ ఉన్నాయి. ఇది గద్వాల బార్డర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఐటమ్లా ఉన్నాయి చూడండి. అన్నిటికీ మనకు 30 30 కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. దీని మీద ఉంది కదా ఫ్లవర్స్, 30 కలర్స్ మ్యాచింగ్లా ఉన్నాయి. ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా మనకు 6 కలర్ మ్యాచింగ్ ఉంటాయి. దీనిలో కూడా డిజైన్స్ 8 to 10 designs రెడీలో ఉంటాయి. ఇవి బాగా లైట్ వెయిట్లో ఉన్నాయి, వాష్ చేయవచ్చు, వాషబుల్ ఐటమ్ ఉంటాయి. ఇది రేట్ వచ్చేసి ఓన్లీ 985. ఇంకా ఒకటి న్యూ కాన్సెప్ట్ చూడండి. అందరు మంది చెప్తారు కదా డిఫరెంట్ కావాలి, డిఫరెంట్ కావాలి. ఇవి డిఫరెంట్ ఐటమ్గా ఉన్నాయి చూడండి. మొత్తం యానిమల్ ప్రింట్స్ ఉన్నాయి. ఇవి యానిమల్ ప్రింట్ ఫస్ట్ టైం మన దగ్గర వచ్చినాయి చూడండి. New concept, new item, new pattern లాగా చూడండి. ఇట్లాంటి రకాలు, ఇట్లాంటి ప్యాటర్న్స్, ఇట్లాంటి డిజైన్స్ అంటే ఓన్లీ కచ్చి టెక్స్టైల్కి రావాలి. ఇవి చూడండి, ఎంత సూపర్ ప్రింట్ ఉన్నాయి చూడండి. ఒక్క దగ్గర కూడా మిస్ ప్రింట్ ఏం లేదు చూడండి. మొత్తం మిస్ మ్యాచింగ్లా ఉన్నాయి. మొత్తం సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే యానిమల్ ప్రింట్స్ వస్తాయి మనకు. దాని తర్వాత మెయిన్ ఏమున్నాయంటే ఇలా కంచి బూటా ఉంది చూడండి. కంచి బూటా బార్డర్ కూడా ఎస్పెషల్గా ఉన్నాయి మనకు. ఓన్లీ 2 ఇంచ్ బార్డర్ ఉన్నాయి. ఇందాక చాలా పెద్ద పెద్ద బార్డర్ ఉన్నాయి చూడండి, కానీ ఇప్పుడు 2 ఇంచ్ బార్డర్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. దీని పళ్ళు కూడా చూడండి, మొత్తం నకాషి పళ్ళులా ఉన్నాయి మనకు. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే కలంకారీ డిజైన్స్ వస్తాయి. దీనిలో మనకు డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. ఇప్పుడు వచ్చేసినవి యానిమల్ ప్రింట్స్ అనమాట.
దీన్ని కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉంటాయి చూడండి. ఒక కలర్ ఒక క్రీమ్ బేసెస్ కామన్ ఉంటాయి. దీని మీద ఏదైనా సూట్ అయిన కలర్ మొత్తం తయారు చేసిన మనం. ఇది మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇలా మార్కెట్ ఎవరి దగ్గర దొరకండి. ఇది చూడండి, దీన్ని కలర్ మ్యాచింగ్ ఉంటాయి. దీనిలో కూడా 7 to 8 designs ఇప్పుడు కానీ రెడీలో ఉంటాయి. ఇవి రేట్ కూడా చాలా మంచిగా ఉన్నాయి మనకు. లైట్ వెయిట్ పట్టులా ఉన్నాయి ఇవి. రేట్ వచ్చేసి 1110. ఇంకా ఒకటి వావ్ అయిన ఐటమ్ ఉంది చూడండి. శారీ మొత్తం డిఫరెంట్ బార్డర్లో వచ్చింది మనకు, కంచి కాకుండా డిఫరెంట్ కాకుండా మనకు. ఇవి చూడండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే కంచి బూటాలా వస్తాయి చూడండి. కంచిల బూటాలో కూడా మనకు పికాక్స్ ఉన్నాయి, చుట్టూ ఉన్నాయి చూడండి. మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే మీనా వస్తాయి. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా బార్డర్ ఉన్నాయి చూడండి. డిఫరెంట్, టోటల్ డిఫరెంట్ ఐటమ్ ఉన్నాయి ఇవి. ప్యూర్ లైట్ వెయిట్లో ఉంటాయి మనకు. ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్ ఉన్నాయి ఇవి. దీని పళ్ళు కూడా చాలా మంచిగా ఉంటాయి చూడండి. నకాషి పళ్ళు ఉంటాయి. దీనికి బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. ఇది చూడండి, ఇట్లా బూటా బ్లౌజ్, అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. దీని కలర్ మ్యాచింగ్ చూడండి, బ్లూ విత్ పింక్, వైలెట్కి ప్యాలెట్ గ్రీన్, ఇవి న్యూ కాంబినేషన్ వైలెట్, ఆరెంజ్కి వైలెట్, ఇది వైన్కి గ్రీన్, పింక్కి ఇది పికాక్ బ్లూలా వస్తాయి చూడండి. రేట్ కూడా చాలా తక్కువలో మనకు, తక్కువ ప్రైస్లో ఉన్నాయి ఇవి. ఆఫర్ ప్రైస్లో మనకు 1025. ఇంకా ఒక న్యూ ఇంట్రొడ్యూస్ ఐటమ్ ఉంది చూడండి. బాగా లైట్ వెయిట్లో మనకు సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే వర్క్ వచ్చేసి గద్వాల బార్డర్ ఉన్నాయి. ఇందాక ప్రింట్ చూసిన కదా, ఆ బట్టల సేమ్ మనకు వర్క్లో ఉన్నాయి చూడండి. వర్క్లో కూడా మొత్తం ఫుల్ ఇలానే ఆల్ ఓవర్ జాలు వస్తాయి మనకు. కొంగుల దగ్గర చాలా బాగా ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత ఇస్కట్లో ఉంటాయి మనకు. ఇస్కర్ట్ బార్డర్ వచ్చేసి మనకు ఇది రిచ్ పళ్ళు ఉన్నాయి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా షోల్డర్ దగ్గర ఎక్కువ పైన వస్తాయి మనకు. దాని తర్వాత ఇస్కర్ట్ వర్క్ వస్తాయి చూడండి. ఇది ఇస్కర్ట్ వర్క్ ఉన్నాయి. ఇస్కర్ట్ వర్క్ కూడా మనకు ఎండింగ్ దాకా ఉంటాయి, మొత్తం ఏం దగ్గర ఖాళీ ఉండదు. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే జాల్లా ఉంటాయి మనకు. దీని కలర్ మ్యాచింగ్ కూడా చాలా టాప్లో ఉంటాయి చూడండి. లైట్ కలర్ మ్యాచింగ్, మొత్తం పేస్టల్ చార్ట్, దానిపైన dark colour work, new concept, new design ఉన్నాయి. దీనిలో కూడా 6 to 7 designs రెడీలో ఉన్నాయి. ఏదైనా నచ్చిన తొందరగా ఆర్డర్ చేయండి. ఇవి లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి మనకు. దీన్ని 6 కలర్ మ్యాచింగ్ ఉంటే బాగా లైట్ వెయిట్లో మంచిగా ఉంటాయి, వాషబుల్ ఐటమ్ ఉంటాయి. ఇది రేట్ వచ్చేసి ఓన్లీ 1555. ఇంకా ఒకటి న్యూ కాన్సెప్ట్ ఉంది చూడండి. జాల మీద మనకు బర్డ్స్ ఉన్నాయి, హ్యాంగింగ్ బర్డ్స్ ఉన్నాయి ఇవి చూడండి. చాలా సింపుల్ సూపర్ ఐటమ్ ఉన్నాయి, ఎవరికైనా క్యారీ చేయవచ్చు. జరిగి గజ్జి బిజ్జి జరి వద్దు అంటారు కదా, అట్లాంటి సింపుల్ సూపర్ ఐటమ్ ఉన్నాయి. జరీలో కూడా మనకు షైనింగ్ ఏం లేదు, డల్ కలర్ జరీలో మనకు శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే బర్డ్స్ వస్తాయి చూడండి. ప్యారెట్స్ ఉన్నాయి, పీకాక్స్ ఉన్నాయి. ఇవి చూడండి, పళ్ళు కూడా చాలా మంచిగా ఉంటాయి చూడండి. డిజిటల్ పళ్ళులో ఉన్నాయి మనకు. దీని బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి చూడండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే జాలు ఉంటాయి. ఇది జాలు కూడా చాలా సింపుల్ సూపర్లా ఉన్నాయి, చాలా మంచిగా కనిపిస్తున్నాయి ఇవి చూడండి. దీని కలర్ మ్యాచింగ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నిటికీ, బ్లూ విత్ పింక్, ఇవి రెడ్కి ప్యారెట్ గ్రీన్, ఇవి గ్రీన్కి రెడ్ కలర్ బ్లౌజ్, ఇది వైలెట్ కలర్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తాయి. చాలా సింపుల్ సూపర్ ఐటమ్ ఉంటాయి. ఇది రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి మనకు. రేట్ వచ్చేసి ఓన్లీ 1015. ఇంకా ఒకటి వావ్ అయిన ఐటమ్ చిన్న పిల్లల కోసం చాలా మంచిగా ఉంటాయి చూడండి. న్యూలీ మ్యారేజ్ అయింది కదా, వాళ్ళ కోసం చాలా మంచిగా ఉంటాయి ఐటమ్ ఇవి. సారీ మొత్తం ఇది బంచెస్ వర్క్లా ఉంటాయి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే మనకు బంచెస్ రింగ్ వర్క్ వస్తాయి. బార్డర్ కూడా చాలా సింపుల్ షార్ట్లో ఉంటాయి చూడండి. అప్ టు బాటమ్ మొత్తం ఇలానే వర్క్ ఉంటాయి మనకు చూడండి. పళ్ళు కూడా మొత్తం షార్ట్ పళ్ళులో ఇచ్చాను. సారీ మొత్తం అప్ టు బాటమ్ వరకు ఉంటాయి ఇది. దాని తర్వాత మొత్తం ఇస్కట్లోనే మొత్తం all over up to bottom వరకు ఇలానే వస్తాయి చూడండి. వర్క్లో కూడా చాలా డీటెయిలింగ్గా ఉంది మనకు. క్రీమ్ ఉన్నాయి, మెరూన్ ఉన్నాయి, బాటిల్ గ్రీన్ ఉంది. అది బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ కూడా చాలా మంచి హైలైట్లా ఇస్తారు. చుక్కల్లా చంద్రుడి బ్లౌజ్ ఇది. సారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చినాయి కదా, దీనిలో బ్లౌజ్లో కూడా మొత్తం ఆల్ ఓవర్ బ్లౌజ్ బూటీలా ఉన్నాయి చూడండి. దీనికి బ్లౌజ్కి మనకు బార్డర్ ఏం రాదు, ఇట్లానే ఆల్ ఓవర్ వస్తాయి. వర్క్ చేయించడానికి దానికి దీనికి చాలా మంచిగా ఉంటాయి. దీనికి కలర్ మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్ కలర్ మ్యాచింగ్ అనమాట. ఇవి చూడండి, స్కిన్ కలర్, నేవీ బ్లూ, ఇవి పింక్ కలర్. దీని special colour matching only one colour కావాలంటే కూడా మనకు ఓన్లీ బ్లాక్లో దొరుకుతాయి. సెట్ వైజ్లో కంపల్సరీ సెట్ చూపిస్తుంది కదా, సెట్ కంపల్సరీ వస్తాయి. ఇవి ఉన్నాయి కదా బ్లాక్ స్పెషల్. ఎన్ని బల్క్లో కావాలంటే ఆర్డర్ ఇవ్వచ్చు మీరు. ఈ రేట్ కూడా చాలా తక్కువలో ఉన్నాయి మనకు 1550. ఈ రోజు వీడియోలో చూసిన కొన్ని ఐటమ్స్ చూపిన మీకు హైలైట్ ఏం ఐటమ్ ఉన్నది కొన్ని ఐటమ్స్ చూపించిన. ఇలాంటి ఐటమ్ మోర్ డీటెయిల్ కోసం చాలా చాలా రకాల డైలీ అప్డేట్ అయితేనే ఉంటాయి. ఒకసారి ఈ వీడియోలో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన thank you అండి. ఇట్లాంటి రకాల అప్డేట్ అయితేనే ఉంటాయి. ఒకసారి ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.